సింధూర అత్తమ్మ నువ్వు రావట్లేదా అని అడుగుతూ ఉంటుంది. ఒకసారిగా చాముండి, రేణుక, భవతి చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ చూడమ్మా, ఇక ప్రతిసారి తీర్పుకు నేను రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఒంటరిగా వెళ్ళి తీర్పు చెప్పాల్సిందే. నేను ఉంటే నీకు అక్కడ నువ్వు చెప్పే తీర్పు తప్ప రైటా అని సంక్షోభించి నా కళ్ళ చూడాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు తీర్పు చెప్పేటప్పుడు నీ మనసుకు ఏది నచ్చితే ఏది అనిపిస్తే అదే చెప్పాలి. కానీ నేనేమనుకుంటాను, నేనేం ఈ తీర్పు చెప్తాను అని ఆలోచించి చెప్పకూడదు అని చెప్పగానే చాముండి కోపంగా చూస్తూ ఉంటుంది. అత్తమ్మ ఏంటి దీన్ని ఇంత నెత్తికెక్కించుకుంటుంది అని చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే చూడు సింధూర, నువ్వు చెప్పే తీర్పులో న్యాయం ఉండాలి అని చెప్తూ ఉండగానే ఈలోపు చంటి వచ్చి అమ్మగారు అమ్మగారు నేను తీర్పు చెప్పేటప్పుడు ఎప్పుడు చూడలేదు, నేను వెళ్తానేంటి, ఇది ఒక్కసారి తీర్పు ఎలా చెప్తారో వింటాను అమ్మాయి గారు అని చెప్పగానే చంచలమ్మ ఉండి సరే సింధూరకు తోడుగా అని ఉంటుంది వెళ్ళు అని చెప్పగానే సరే అని చెప్తూ ఉంటుంది. ఇక అమ్మగారు ఎక్కండి అని చెప్పగానే మామయ్య గారు వెళ్ళొస్తాను అని చెప్తుంది. సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళరా, సింధూర నువ్వు చెప్పే తీర్పు నీ మనసు బాగా ఆలోచించి చెప్పాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే కొంచెం భయపడుతూ సంకోచించుతూనే కారులో అయితే కూర్చుంటుంది. ఇక రవిబాబు తను చేసుకునే పెళ్ళానికి అధికారం వచ్చిందని సంతోషపడుతూ ఉంటాడు. సింధూర అయితే అలా వెళ్తూ ఉంటుంది. అందరూ చూస్తూ ఉండగానే సింధూర, చంటి, బస్వ వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు. కుర్చీ వేసి ఉంటుంది, అక్కడ అందరూ ఉంటారు. ఇక సింధూర కారు దిగానే చంటి గబగబా పరిగెత్తుకుంటూ డోర్ తీశాడు. అలా నడుస్తూ ముందుకు నడుస్తూ ఉండగానే అమ్మాయి గారు ఆగండి నేను వస్తున్నాను అని చెప్పేసి ఇక చంటి గొడుగు తెచ్చి పడతాడు. చంటి నువ్వు ఇలా చేయకూడదు. అదేంటమ్మాయి గారు అలా అంటావు, నేను మీ పనివాడినే కదా, ఇలా యజమానికి గొడుగు పడితే మీకు అందరికీ ఎంత మంచిగా ఉంటుంది ఊర్లో అని చెప్పగానే అయ్యో చంటి నువ్వు నా భర్తవి, అది నీకు ఎప్పటికీ అర్థమవుతుంది, నాకెంత గౌరవం ఉంటుందో నీకు అంతే గౌరవం ఉండాలి, దక్కాలి అని చెప్పేసి సింధూర మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అక్కడికి రాగానే భూపతి తన కూతురు అందరూ దండాలమ్మ దండాలు అని చెప్పేసి అందరు దండాలు పెడుతూ ఉంటారు. సింధూర అలా అక్కడికి వస్తూ ఉంటుంది. సింధూర కూడా దండాలు పెడుతూ ఉంటుంది. సింధూర అనుకోకుండా కాలుకి ఏదో తగిలి కింద పడిపోతూ ఉంటుంది. అయ్యో అమ్మాయి గారు జాగ్రత్త అని చెప్పేసి అనగానే సింధూర చెప్పులు అక్కడ ఇడుస్తుంది. ఇక చంటి గొడుగు ముడిచి తన అమ్మాయి గారు మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్తూ ఉంటాడు. చంటి తన చేతులు చెప్పులు పట్టుకుంటాడు, సింధూర చెప్పులు. చంటి ఏంటి నువ్వు చేసే పని అని చెప్పగానే పర్వాలేదు అమ్మాయి గారు నేను మీ ఇంటి పనుని, నేను చేయొచ్చు అని చెప్పేసి సింధూర చెప్పులు తీసుకెళ్ళి పక్కకు పెట్టేస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే అందరికీ దండాలు పెడుతూ ఉంటుంది. చెప్పండి మీ ఫిర్యాదు ఏంటో అని చెప్పేసి అనగానే సింధూర అలా కూర్చోగానే చెప్పండి అని చెప్పగానే అమ్మ నేను మా ఇంట్లో పనిచేసే అతన్ని పెళ్లి చేసుకున్నాను ప్రేమించి, మా నాన్నగారికి ఇప్పుడు అది నచ్చట్లేదు, నాది పెళ్ళే కాదు అని అంటున్నాడు అని చెప్పగానే మీ ఫిర్యాదు ఏంటో చెప్పండి. మా ఇంట్లో పనిచేసేవాడు నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, అలాంటి వాడిని ఇచ్చి ఎలా చేస్తాను, నేను ఒప్పుకోను, ఇది పచ్చి మోసం. వాడిని ఎంతో ప్రేమగా నమ్మకంగా చూసుకున్నాడు, వాడు నమ్మక ద్రోహం చేశాడు, నా కూతుర్ని మాయమాటలతో వల్ల వేసుకున్నాడు, అలాంటిది వాడు చేసింది మోసం, నా ఆస్తికి ఆశపడే వాడు పెళ్లి చేసుకున్నాడు, కాయ కష్టం చేసుకుని బ్రతికేవాడు, ఇప్పుడు నా కూతుర్ని చేసుకుంటే కోటీశ్వరులని సంతోషపడుతున్నాడు అని చెప్పగానే అలా అభిమోగం అలా మోపుతున్నారు, మీరేమంటారు అనగానే లేదమ్మా నేను ప్రేమించాను, నేను గంజి నీళ్ళైనా పోసి నా పెళ్ళాన్ని సాదుకుంటాను, నేను అలా ఆస్తికి ఆశపడతలేనమ్మా అని చెప్పగానే గంజి నీళ్ళు పోసేస్తాను, నమ్మక ద్రోహం, పచ్చి మోసం రా నువ్వు చేసింది, నీ పెళ్ళి పెళ్ళే కాదు, నా పరువు ముఖ్యమా ఈ పెళ్ళి ముఖ్యమా, ఏది ముఖ్యమో నువ్వే తేల్చుకో అని చెప్పేసి ఇక భూపతి అయితే మాట్లాడుతూ ఉంటాడు. నా నా భర్తని అలా చులకనగా మాట్లాడొద్దని చెప్పండి అమ్మా, ఇప్పుడు ఇతను నా భర్త అని చెప్పేసి ఇంకా ధర్మయ్య కూతురు అంటుంది. మీరే చెప్పాలమ్మా, పరువు నష్టమా పరువు ముఖ్యమా ఏది ముఖ్యమా అనేది మీరే చెప్పాలి అని చెప్పగానే మీరే చెప్పండి అమ్మా, నా ప్రేమ ముఖ్యమా మా నాన్న పరువు ముఖ్యమా అని చెప్పేసి ఇక ఇద్దరు అలా పందెంగా మాట్లాడుతూ ఉంటారు తండ్రి కూతుర్లు. వాళ్ళిద్దరు మాటలు విని సరే సరే ఇక మీ ఫిర్యాదు ఏంటో చెప్పారు కదా, నా తీర్పు వినండి అని చెప్తూ ఉంటుంది. కానీ ఇది మాత్రం నేను ఒప్పుకోనమ్మా, పచ్చి మోసం, నా కూతుర్ని మోసం చేసి పెళ్లి చేశాడు, నా పరువు కన్నా నాకు నా ప్రాణం ముఖ్యం కాదు, అది గుర్తుంచుకొని తీర్పు ఇవ్వండి అని చెప్పేసి ధర్మయ్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక భూపతి అయితే చెప్తూ ఉంటాడు. అలా సింధూర చూడండి, భూమిలో ఎవరు విత్తనం నాటినా అది చెట్టై మొలకై మొలుస్తుంది, అలాగే ఎవరైనా చనిపోయినా భూమిలో ఆ భూతల్లి దాచుకుంటుంది. అలాంటి భూతల్లికి లేని కులం మతం పట్టింపు మనకెందుకు, ఉన్నోడు లేనోడు పేదోడు అనే తేడా ఉండదు గాలికి నీరుకు నిప్పుకు, అలాంటిది మనుషులకు ఎందుకు అని చెప్పి అయితే సింధూర మాట్లాడుతూ ఉంటుంది. ఇక తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ తీర్పుతో నా సమస్యకు కూడా పరిష్కారం కావాలి అని అనుకుంటుంది. మరి ఏ తీర్పు ఇస్తుంది సింధూర?